నా పేరు లక్ష్మి అండి. నిన్న సాయంత్రం 6ంటికి ఐస్ క్రీమ్ బాక్స్ వచ్చిందని నేను ఇంటికాడ నుంచి వచ్చాను. వచ్చి నేను ఐస్ క్రీమ్ చదువుకొని ఇక్కడే ఉన్నాను. ఇంటికి పోవటానికి కూడా ఒంట్లో బాగోలేదు. ఇంటికి పోవటానికి కూడా ఓపిక లేక మా అబ్బాయి ఏరే ఊరు వెళ్ళి వచ్చి ఇక్కడ నన్ను తీసుకెళ్తుంది కానీ రాయి అని పిలిచాను. పిలిచేటట్టుకు వచ్చి నుంచున్నాడు. అప్పుడే అంతలోకి బెల్లం కొనటానికని ఒక ఆమె వచ్చింది. వాళ్ళకి మాకేదో లెక్కలు తేడా ఉంటే 60 అని 50 అని చెప్పుకుంటున్నాం కూర్చొని. ఎందుకు వచ్చాడో తెలియదు. వచ్చి నా ఎదురుకు నుంచున్నాడు. నుంచొని ఏంది ఏంది మాట్లాడుతున్నావు ఏంది అన్నాడు. అయ్యే నువ్వెవరు రా, ఏంది నువ్వెందుకు వచ్చావురా ఎడకన్నా, ఏంది రా అంటున్నావు నీ అమ్మ అని ఇంకా ఆగుతున్నాయి నా కొడుకు మీద ఏంది రా రా అని ఏమనాలి నిన్ను అన్నాడు. అనేటడికి ఇంక మా మొత్తం మీద ఇద్దరు మీద కలపడ్డాడు.
గంజాయి ఉందా అనుకుంటా వచ్చారు.
అనేవారికి అసలు ఏం కావాలరా, నీకు ఎందుకు వచ్చావు, నీకేం పనేడా, నువ్వు దేనికి వచ్చావు, అసలు నీకేం అవసరం ఏడా, నీ ఏంది అసలు ఎందుకు వచ్చావు, ఏమైనా కొనడానికి వచ్చి దేనికి వచ్చావు అంటే గంజాయి కావాలి నాకు ఇయ్యని ఇగో ఈడ పెట్టుకున్నాడు చెయ్యి. గంజాయి మా కొట్లో ఎందుకు ఉంటుందిరా, అసలు నీకేం పని, నువ్వు దేనికి వచ్చావు, అసలు ముందు అది చెప్పు, నీకు సంబంధం ఏంది? ప్రతి తాగుబోతు నా కొడుక్కి ప్రతి ఒక్కళ్ళకి కూడా తాగటం, కొట్టుకాడికి రావటం, గోలు చేయటం, పోవటం, వ్యాపారాలు చేసుకోవద్దా అని నేను 7
సుమారు.
8, 7:30, 8
7 8
7:30 8 లోపల
తాగి ఎలా మాట్లాడారంటే అండి, ఇంటి బండలు తీసుకొని వచ్చారండి. ముగ్గురు వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు వచ్చారండి. మళ్ళీ ఆ బజార్లో ఉన్న ఆడోళ్ళు వచ్చారండి. ఆడోళ్ళు వచ్చి వాళ్ళే వాళ్ళే పక్కా జరుపుతున్నారు, వాళ్ళే
ఆడాళ్ళు కూడా కొట్టారండి, పడేసి
వాడమ్మ చీరలు తీస్తూనే ఉంది, పై కొడుతూనే ఉంది, చీరలు తీస్తూనే
కొట్టారండి. కొట్టి
రాళ్ళేసి కొట్టారు కూడా.
ఉంది, బండ్లు బండలు తీసుకొని వచ్చి ఎవడు చెప్పుకుంటావో చెప్పుకో, వాళ్ళు తాగి వచ్చి
రాళ్ళు వేస్తున్నారు. ఎవడు ఏమైనా కేసు పెట్టుకుంటే ఎవడు పెట్టి చెప్పుకుంటావు చెప్పుకోపో అని బెదిరించారండి. ఆడోళ్ళు ఉంటే సాయంత్రం పూట ఆడ నుంచొని ఎదురు నుంచొని మందులు తాగుతా వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని హెరాస్మెంట్ చేసుకుంటే చాలా మంది తిరుగుతున్నారండి ఈ ఏరియాలో.
కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళు రాత్రి.
మేము ఈ టైంకి పోతేనే ఇద్దామని అనుకున్నామండి.
ఇద్దామని పోతే
వాళ్ళే
మీకా డబ్బులు
మమ్మల్ని
కొట్టారు
లేవు, మీకా డబ్బులు లేవు, మీరు అని కూర్చొని మాట్లాడతామని మాట్లాడారండి.
అని బెదిరించినట్టుగా మాట్లాడారండి.
మాట్లాడతామని పెద్దలు చెప్పారు. ఇంక అందుకని బెదిరి అని ఇటు చేసి రాత్రి కింద పడేసి మీన పడేసి పిల్లగాడి మీద
బెదిరించి మీరు పోతే మాత్రం ఊరుకోము అది ఇది అని మాట్లాడి మేము మాట్లాడతాము అని చెప్పి వెళ్ళారు.
కొట్టారండి, ఇవన్నీ కొట్టారు.
కూర్చొని ఇక నన్నేమో చెప్పు కాలుతోటి
నాకు
వెనకాల నడుపు కొట్టారండి వాడు.
జాడిచ్చి ఇదా
వాసింది ఇప్పుడే ఇంజక్షన్ చేయించుకోవడానికి వెళ్ళింది.
వెళ్ళా, డాక్టర్ రాలేదని మళ్ళీ వచ్చానండి.
ఇలా రాళ్ళు తీసుకొని
వాళ్ళ అగుర్తానికి ఆడ అంతలేదండి. గంజాయి తాగి ఎవడొస్తాడో తెలీదు, తాగి ఎవడొస్తాడు.
గీసపోయింది, రాయేసుకొని గుద్దారు.
ఇదిగో
ఎదురు నుంచొని మందులు తాగుతున్నారండి. ఎదురు నుంచొని మందులు తాగుతున్నారండి.
అసలు ఎందుకు వచ్చారో తెలియదండి. ఎదురు నుంచొని గంజాయి తాగి వాళ్ళు
గంజాయి కావాలని అడుగుతున్నారండి.
ప్రతి ఒక్కడు వచ్చి గంజాయి ఉందా గంజాయి ఉందా అని అడుగుతున్నారు.
కుర్రాళ్ళు ఎన్నింటికి అనుకుంటారమ్మా ఇక్కడ?
ఇక్కడైతే
ఏడా
పద్దాకులు ఏడే ఉంటారండి వాళ్ళు.
పొద్దుగూలు ఎక్కడే ఉంటారు,
పద్దాకేడే ఉంటారు.
పొద్దులు పద్దాకులు ఉంటారు.
మధ్యాహ్నం పూట ఇక్కడే ఉంటారు.
తాగటం రావటం అప్పిస్తావా అంటాం,
అప్పిపోతే.
అప్పిపోతే తంతాం, మళ్ళీ తగులు
అప్పిపోతేనేమో తగాదాడతాం, అప్పిచ్చే సరే ఆడుతున్నారు లేని అప్పిస్తేనేమో డబ్బులు అడిగితే నువ్వెప్పుడు ఇచ్చావు మాకు అంటాం.
తగాదాడటం, తాగొచ్చి తంతాం.
అప్పు అడిగినా తగాదే, అప్పు అడగపోయినా తగాదే. భరాంచలేకపోతున్నాం, ఎంత దరిద్రంగా ఉంది ఈ బజారు.